నేను నా డెన్లోనే ఉన్నాను, అరెస్ట్ చేయడానికి ఏంటి ప్రాతిపదిక అంటూ ప్రస్తావిస్తున్నటువంటి రామ్ గోపాల్ వర్మకు సంబంధించి అత్యంత కీలకమైనటువంటి అంశం ఏంటంటే, ఎందుకు ఆగారు అంటే వెరీ సింపుల్. ఇక్కడ కోర్టులో ఆల్రెడీ ముందస్తు బెయిల్ పిటిషన్ వేశారు. ఇక్కడ డైరెక్ట్గా రామ్ గోపాల్ వర్మని అరెస్ట్ చేసేస్తే అదొక సమస్య. ఎందుకని రామ్ గోపాల్ వర్మ దాన్ని రైజ్ చేసుకొస్తారు, ఏది సినిమా ఇండస్ట్రీని కూడా వెంటాడుతున్నారు అన్నట్టు. అయితే రామ్ గోపాల్ వర్మ సినీ ఇండస్ట్రీ ఓన్ చేసుకుంటుందంటే చేసుకోకపోవచ్చు. ఇటు మెగా కుటుంబము, ఇటు పక్కన నందమూరి కుటుంబము యువతల పక్కనే ఉంది కాబట్టి, ఇంకోటి అత్యధిక సినిమా రంగం వాళ్ళు తెలుగుదేశానికి అనుకూలరే ఉన్నారు కాబట్టి రామ్ గోపాల్ వర్మకు అండగా నిలబడకపోవచ్చు. కానీ తటస్థులలో ఒక చర్చ రేగుతుంది కాబట్టి చేతికి మట్టి అంటకుండా, అందులో ఇప్పుడు ఏదన్నా ఉంటే ఉంటుంది, పాత అంశం కాబట్టి దాంట్లో కోర్టులోనే అది ఏది, అందులో కూడా సినిమా తీశారని కేసు పెట్టలేరు, పెట్టాల్సింది.